అల్లూరి జిల్లా అరకులో కొత్తగా నియమించిన సమన్వయకర్త ఎంపీ గొడ్డేటి మాధవికి నిరసన సెగ తగిలింది. మాధవికి సహకరించబోము అంటున్నారు అరకు సిట్టింగ్ ఎమ్మెల్యే పాల్గొన్న వర్గీయులు. మాధవి స్థానిక వ్యక్తి కాదని, ఆమె భర్త ఎస్టీ కాదని పాల్గొన్న వర్గీయులు ఆరోపిస్తున్నారు. మాధవికి సహకరించేది లేదని తేల్చి చెబుతున్నారు. అల్లూరి జిల్లా అరకులో కొత్తగా నియమించిన సమన్వయకర్త ఎంపీ గొడ్డేటి మాధవికి నిరసన సెగ తగిలింది. మాధవికి సహకరించబోమంటున్నారు అరకు సిట్టింగ్ ఎమ్మెల్యే పాల్గొన్న వర్గీయులు. మాధవి స్థానిక వ్యక్తి కాదని, ఆమె భర్త ఎస్టీ కాదని పాల్గొన్న వర్గీయులు ఆరోపిస్తున్నారు. మాధవికి సహకరించలేమని తేల్చి చెబుతున్నారు.
స్థానిక వైసీపీ ఎమ్మెల్యే టికెట్ స్థానికంగా కేటాయించాలి. స్థానిక వైసీపీ ఎమ్మెల్యే టికెట్ స్థానికంగా కేటాయించాలి. ఎమ్మెల్యే టికెట్ అరకు వైసీపీ ఎమ్మెల్యే టికెట్ స్థానికంగా కేటాయించాలి.